అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ Keerthi Sai eswari. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. మాది Pulivendula. ఈరోజు నేను చెప్పబోయేది నిగూఢ తత్వార్థ బోధిని దైవ గ్రంథంలో ఎనభై ఆరవ పద్యం. వాక్కు ఎందు గురువు, వాక్తత్వమున గురువు, చీకటిలో గురువు చిక్కియుండు, అఖిలమునకు గురువు ఆధారమై ఉండు, విశ్వదాభిరామ వినురవేమ. భావం: మనిషి నోటి ద్వారా బయలుపడునది వాక్కు. ఎందరో భూమి మీద మాట్లాడగలుగుచున్నారు. అందరి మాటలలో వాక్తత్వం అనగా మాటల చమత్కారం ఉండదు. కొందరు మాత్రమే చురుకుగా తెలివిగా మాట్లాడగలరు. అంతేకాక అసలు మాట్లాడలేని వారు కూడా కలరు. దీనంతటిని పరికించి చూచిన ఒకని నోటి ద్వారా మాట రావడానికి వాని శరీరంలోని పాత్రధారి ఆడుచున్న ఆత్మయే కారణం. మానవుని శరీరంలో ప్రారబ్ధ కర్మ నిక్షిప్తమై ఉండి దాని సుఖదుఖములను జీవుడు అనుభవించవలసి ఉన్నది. అనుభవించుటకు శరీరం కదలాలి, మాట్లాడాలి. శరీరంలో ఎన్నో పనులు చేయుటకు, ఎన్నో మాటలు మాట్లాడుటకు కారణం కర్మ కాగా దాని ప్రకారం ఆత్మ వాని శరీరంలో కదిలించుచు పాత్రధారి అయి ఉన్నది. ఒక మనిషి శరీరంలో మాట రావడానికి కానీ మరొక శరీరంలో మాట చమత్కారంకు కానీ ఆత్మయే ఆడవలసి ఉన్నది. మాటల యందు మాట్లాడుచు చిక్కుకొని ఉన్నది ఆత్మయే. అలాగే మాటల చమత్కారమందు కూడా చిక్కుకొని ఉన్నది ఆత్మయే. శరీరంలో జంట పక్షుల వలె నివసిస్తున్నవి ఆత్మ జీవాత్మలు. అందులో జీవాత్మ తలభాగంలో ఏ పని చేయక మనసు ద్వారా వచ్చు అనుభవం మాత్రం అనుభవించుచుండగా ఆత్మ మాత్రం అన్ని పనులు చేయుచు అహర్నిశలు అన్నిటి యందు తగులుకొని ఉన్నది. కావున వాక్కు ఎందు గురువు, వాక్తత్వంలో గురువు అని అన్నారు. శరీరంలో గురువు ఆత్మ కాగా శిష్యుడు జీవాత్మని తెలియాలి. గురువు అనగా ఆత్మ శరీరమంతా వ్యాపించి అన్ని తెలియవాడై ఉండును. శిష్యుడు అనగా జీవాత్మ శరీరంలో ఒక ప్రక్క ఉండి ఏమి తెలియని వాడై ఉండును. శరీరంలో గురుత్వాకర్షణ శక్తిగా ఉండి జ్ఞానేంద్రియములను నడిపించువాడు కనుక ఆత్మను శరీరంలో గురువుగా చెప్పడమైనది. కళ్ళు మూస్తే కనిపించు చీకటిలో కూడా ఉండువాడు గురువు. ఆత్మ శరీరమంతా వ్యాపించి ఉన్నది కనుక కళ్ళు మూస్తే కనిపించు చీకటిలో కూడా ఆత్మయే కలదు. అందువలన చీకటిలో గురువు చిక్కియుండు అని అన్నారు. సకల శరీరములో ఆత్మగా ఉంటూ శరీరమునకు ఆడించుచున్నది. శరీరమంతటికి ఆధారమైనది ఆత్మ కనుక అఖిలమునకు గురువు ఆధారమై ఉండు అని పద్యమందు అన్నారు. ఈ పద్యమందు శరీరమంతా వ్యాపించి ఉన్న ఆత్మయే శరీరమంతటికి ఆధారమైనదని తెలియజేయడమైనది. పై పద్యంలో విశ్వద అంటే విశ్వమంతా వ్యాపించిన పరమాత్మ అని, అభిరామ అంటే గొప్పదైన ఆత్మ అని, వినురవేమ అంటే జీవాత్మ వినుము అని పద్యమకుటం యొక్క అర్థం. ధన్యవాదాలు.